V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Madhavi Latha గారు ఈ మధ్య ఒక కాంట్రవర్సీ ఏంటంటే, నటుడు శివాజీ ఉమెన్ వేసుకునే దుస్తులు మీద ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేశాడు. మీ మీ దృష్టికి వచ్చి ఉంటుంది.
నాకు తెలియదండి, నాకు రాలేదండి నిజంగా చెప్తా.
ఆయన ఏమన్నాడంటే, నిండుగా వేసుకోవాలమ్మా హీరోయిన్లు, అలా వేసుకోకుండా సామాన్లు కనిపించేలాగా పోతే మొన్న నిధి అగర్వాల్ మీద ఏదైతే అట్లా జనం మూక దాడి జరిగిందో అలాంటివి వస్తాయి. అసలు ఈవెన్ మీకు పైకి మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా లోపల మాత్రం తిట్టుకుంటారు, దరిద్రపు ముండా ఇట్లా బట్టలు వేసుకుంది అని అనుకుంటారు. మంచిగా మంచిగా నిండుగా వేసుకోండి, చూసే గౌరవం ఉంటుంది, నిండుదనం కప్పుకుంటేనే ఎక్కువ నిండు గౌరవం వస్తుందని ఒక ఆడియో రిలీజ్ ఫంక్షన్లో చేశాడు. సో దాని మీద నటి అనసూయ తీవ్రంగా స్పందించారు. ఆమె ఏమన్నారంటే, స్త్రీలు ఏం వేసుకోవాలో కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, స్త్రీలకు ఏది ఇష్టమైతే అది వేసుకుంటారు, మీరు అవన్నీ మీరు గీతలు గీసేయద్దండి ఇప్పటికి కూడా ఇరవై ఒకటో శతాబ్దంలో. సో మీరు ఏ నిజంగా స్త్రీల పట్ల కన్సర్న్ ఉంటే, అరే ఆ అమ్మాయిని ఎందుకు అలా మూకదాడి చేశారు, ఆ అమ్మాయిలో మీ అక్క చెల్లి మీ అమ్మ చూడలేదా మీరు అని అట్లా చెప్పండి, కానీ మగవాళ్ళకి గీయండి హద్దులు, ఆడవాళ్ళకి కాదు అన్నారు. దీనిపైన మాధవీలత గారి స్టేట్మెంట్ ఏంటి?
నేను ఒక విషయం చెప్తాను, ఇది అనసూయ గారికి సంబంధించింది కాదు, అమ్మాయి హీరోయిన్కి సంబంధించింది కాదు, శివాజీ గారికి సంబంధించింది కాదు. ఏమైందంటేనండి, అసలు ఒకప్పుడు కనుక మీరు ఒక రెండు వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోతే భారతదేశంలో స్త్రీ చాలా స్వేచ్ఛగానే వస్త్రధారణ వేసుకునేది. అందుకే మీరు ఇప్పుడు కూడా మన దేవీ దేవతల విగ్రహాలు చూస్తే, మన రవివర్మ గారి ఆర్ట్ చూస్తే
పాత ఆర్ట్స్లో అవును చూస్తే ఒక సింగిల్ ఒక వస్త్రం ఉంటుంది.
చాలా చాలా సెక్సీగా తయారయ్యేవారు స్త్రీలు. ఆ స్వేచ్ఛ వల్లనే, అంటే ఆవిడకి ఎలా కావాలో అలా శృంగారం చేసుకునేది స్త్రీ. ఏనాయనా ఆ స్వేచ్ఛ వల్ల ఆవిడంత స్వేచ్ఛగా ఆలోచించగలుగుతూ ఉండేది. అంటే దీనివల్ల అది వస్తుందా అంటే అలా ఉంటుందా ఉండదా అని కాదు, freedom is freedom end of the day.
Yes yes correct
ఎన్నాయనా నగలు వేసుకునేది, ఆ చక్కటి నడుము వంపులతోటే చక్కగా చీర కట్టేది. చీర అంటే ఇప్పుడు చీర కాదు, యాక్చువల్లీ గోచి తీసి కట్టేది.
correct correct
అంటే మీకు ఆ నడుమంతా కాళ్ళతో సహా ఒక చక్కటి శిల్పంలాగా ఉండేది.
అవును అవును
కానీ మన దురదృష్టం, ఆవిడ చాలా తెలివైంది. ఆవిడ స్త్రీ, భారతదేశం స్త్రీ విపరీతమైన తెలివి. ఎందుకంటే ఆవిడ ఎవరు అణగ తొక్కలే ఏ పురుషుడు. అందుకే మనకి అమ్మవారు స్త్రీ, మీరు ఆయుధ పూజ స్త్రీ, చదువు స్త్రీ, డబ్బు స్త్రీ, కడాబడికి ఏడిస్తే కూడా జ్యేష్ఠాలక్ష్మి, అక్కడ స్త్రీ, భూమి స్త్రీ.
స్త్రీ, భూమి స్త్రీ,
కాబట్టి అన్ని అమ్మవారు స్త్రీయే. మనకి ఏది మన మన జీవితంలో ఉండే లాభ నష్ట సుఖ దుఃఖం అందరూ స్త్రీలే మనకి. అంతే, ఆవిడ లేదా జగత్తు లేదు అన్న ఒక భావన. భారతమాత స్త్రీ, మగవాడు మాత్రం ఆవిడ పంచన ఆవిడ నీడన ఉండి తన పని తాను చేసుకుంటూ స్త్రీకి సహాయ సహాయంగా ఉంటూ సహకారంగా ఉంటూ ఒక నాణానికి రెండు వైపుల్లాగా రాణించాం మనం. అందుకే భారతదేశాన్ని గోల్డెన్ బర్డ్ ఆ స్థాయికి ఎదిగిపోయాం. దీని మీద ప్రపంచానికంతా దృష్టి పడేంత ఎత్తుకు ఎదిగిపోయాం. ఇక్కడ ఒక రాత భారతదేశానికి, ఎందుకంటే ఇది స్త్రీ పురుషులు ఇద్దరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇలా మేమేమే కొట్లాడుకున్నాం అనుకో, ఎక్కడికి దారితీస్తుంది ఆయన, ఇది ఎక్కడికి పోదు.
అవును.
ఈ విదేశీ ఆక్రమణలలో వాళ్ళు మీరు స్పానిష్లనండి, పోర్చుగీస్ అనండి, పర్షియన్స్ అనండి, మొఘల్స్ అనండి, ఎవడనండి, బ్రిటిషర్స్ అనండి, రాగానే వాడి కన్ను ముందు మన డబ్బు మీదో భూమి మీదో పడలే, మన స్త్రీ మీద పడింది.
అవును.
ఎందుకని? వాళ్ళ దేశాలలో ఈ వెధవలందరూ ఇప్పుడు ఆ శివాజీ గారు వాడిన దద్ర బూతులంతా వాళ్ళకి చెందాలి, నేను అనలేను కాబట్టి అటు పంపించండి. బైబిల్లో రాసింది మీకు అన్నిట్లో తల నుంచి కాళ్ళ వరకు బంధించేసి వాళ్ళని ఇలా అణగదొక్కి చంపేసి స్వేచ్ఛగా మన మన స్త్రీ మీద కన్ను పడింది. ఒక సంవత్సరమా, రెండేళ్ళ, మూడేళ్ళ, ఈ వందల సంవత్సరాలు ఈ స్త్రీని హింస పెట్టి నలిపి పారేశారు. ఈ ప్రయాణంలో భారతదేశంలో ఉన్న మగవాడు ఎవరు? ఓ తండ్రి, ఓ భర్త, ఓ అన్న, ఓ తమ్ముడు, ఒక కొడుకు.
అన్న, తమ్ముడు,
ఇన్నేళ్లలో వీళ్ళకి ఎక్కడో తెలియని భయం, కాపాడుకోలేమన్న పిరికితనం, బాధ, అంతే ప్రేమ. ఈరోజు ఇరవై ఒక్క శతాబ్దం వల్ల మనం గొప్పవాళ్ళమో, స్వేచ్ఛగా బట్టలు వేసుకోవాలో కాదు శ్రీనివాస్ గారు. రెండు వేల సంవత్సరాల క్రితమే మనం స్వేచ్ఛాజీవులమండి, అత్యాధునికత మనకి.
అవును.
ఈరోజు ఇంకా ఒక దాస్య శృంఖలాలలో బతుకుతున్నాం మనం. ఎంతసేపు బెంగ, ఆడపిల్ల ఇంటి నుంచి వెళితే ఇంటికి వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఆ బెంగలో పడి ఎలా మాట్లాడుతున్నానో తెలియక మాట్లాడారు శివాజీ గారు.
అవును.
అనసూయ గారు ఎవరు? ఇంతటి స్వేచ్ఛ స్త్రీ, భారతదేశ స్త్రీ, పరాశక్తి. అనసూయ గారిని ఎలా చూడాలి ఇప్పుడు మనం?
అవును.
పరాశక్తి అంటే రెండు వేల సంవత్సరాల క్రితమే డిఎన్ఏ ఆర్ఎన్ఏలో స్వేచ్ఛ, శక్తి, యుద్ధం, వంట, ఫైనాన్స్ మేనేజ్మెంట్, ఆంటర్ప్రెన్యూర్షిప్, మీరు ఏది అడిగితే అది ఉన్న స్త్రీ. ఎక్కడ పోతుందా డిఎన్ఏ? ఈ రెండు వేల సంవత్సరాలుగా మనం అణగదొక్కిపడ్డాం స్త్రీలు. ఎందుకని? ఈ వెధవల నుంచి కాపాడుకోవడానికి. కాబట్టి వీళ్ళు వాళ్ళని తిట్టుకొని ప్రయోజనం లేదు, వీళ్ళు వాళ్ళని తిట్టుకొని ప్రయోజనం లేదు. ఈ రోజు మనం చేయవలసింది ఏంటి కర్తవ్యం అంటే, ఆవిడలోంచి ఒక పాయింట్ తీసుకోవాలి. ఏమని? మీకు అక్కలు చెల్లెళ్ళు లేరా? ఆహా, ఇది అని వేస్ట్. అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు ఏమిటి బాధలు వీళ్ళకి.
అవును,
ఇప్పుడు మనం సైకాలజీ అర్థం చేసుకోవాలి. మన దగ్గర ఉన్న ఇండ్లల్లో మగవాళ్ళందరికీ తల్లి కూర్చోబెట్టి, నాన్న తల్లే కదా మరి చెప్పాలి, ఇప్పుడు మగవాడు నీకు అక్క చెల్లెళ్ళు లేరా అంటే ఆ మగవాడు ఇంకో మగవాడికి ఏం చెప్పుకుంటాడు?
తల్లే చెప్పాలి, చెప్పలేడు.
మళ్ళీ బాధ్యత స్త్రీదే. తల్లి కూర్చోబెట్టి, నాన్న ఒకప్పుడు భారతదేశం ఇలా ఉండేదిరా, స్త్రీ స్వేచ్ఛాజీవిరా, ఆవిడలోని మాతృత్వాన్ని చూడాలిరా నువ్వు, సామాన్లు సరుకులు అనకూడదు నాన్న, అక్కడి నుంచేరా తల్లి నీకు పాలు ఇచ్చి పెంచి పెద్దదాన్ని చేస్తుంది తండ్రి. కాబట్టి నీ ప్రతి స్త్రీలో ఒక మాతృభావనని చూడగలుగురా నాన్న అని తాను గర్భం దాల్చినప్పటి నుంచి ముందు ఆ స్త్రీ తన ఇంకొక స్త్రీని గౌరవించగలగాలి. గర్భంలో నుంచి వస్తున్న శిశువులోని కణాలు తయారవుతాయి చూడండి, అప్పటి నుంచే స్త్రీ మీద భక్తి భావన సనాతన హిందూ ధర్మంలో ఒక ప్రహ్లాదులు లాంటి కొడుకు నాకు పుట్టాలని కోరుకోవాలి.
ఆ సందర్భం.
స్త్రీ ఏమి ఇంకా పురుషుడేమి, ఈ సమాజానికి సమస్య తీరినట్టే కదా. ఇప్పుడు ఉన్న తల్లులు ఇండ్లకు పిలిచి ఈ రోజు నుంచి వాళ్ళని ఏ చిన్న వయసు అయినా సరే గ్రూమ్ చేయడం నేర్పించాలి. తద్వారా సమాజం అక్కడికి మార్పు తెచ్చేంత వరకు స్త్రీలు కూడా వీళ్ళని ప్రేరేపించినట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా వీళ్ళు కూడా మసలుకోవాలంటే ఒకటే సైడ్ నుంచి చప్పట్లు రావు కాబట్టి రెండు వర్గాలు కృషి చెయ్యాలి. దేనికి? అటువంటి స్వేచ్ఛ భారతదేశము ఈ బోడి తెల్లోడు నేర్పించిన స్వేచ్ఛ కాదు. అనంత స్వేచ్ఛతోటి రెండు వేల సంవత్సరాల క్రితం ఏ స్త్రీ శక్తివంతురాలుగా బతికిందో అటువంటి స్త్రీ స్వేచ్ఛ మళ్ళీ కలగాలని, యుద్ధం చెయ్యగలగాలని, రాజకీయంలో నిలబడగలగాలని, సంస్కృతం వేదాలను పఠించగలగాలని, యజ్ఞం చేసే హక్కు రావాలని, జన్యుధారణ చేసుకోగలగాలని, అటువంటి భారతనాతి కావాలి.
గుర్రపు స్వారీ.
మళ్ళీ ఒక గార్గి రావాలి, ఒక లోపాముద్ర రావాలి, ఒక సీతమ్మ వారు రావాలి, వీళ్ళందరూ తిరిగి రావాలి మళ్ళీ భారతదేశంలో. వీళ్ళేంటయ్యా మనకు నేర్పించేది? అటువంటిది రావాలని మళ్ళీ రెండు వర్గాలు కోరుకోవాలి. అప్పుడు పరిష్కారం దొరుకుతుంది.
అంతేగాని ఇద్దరిది తప్పు కాదు, ఇద్దరిలో
రెండు పక్కల తప్పులు ఉన్నాయి, ఇద్దరిలోనూ తప్పులు లేవు. ఇద్దరిలో ఎవరి మీద ఎవరికి కోపాలు లేవు, ద్వేషాలు లేవు, భయం, బాధ.